హెవీగా మంచి కర్దానా వర్క్ అది వచ్చింది. లాంగ్ స్లీవ్స్, ఒక డిజైనర్ లుక్ అయితే ఉంది.
అండ్ ఫ్లోరల్గా మనకు స్కర్ట్ వచ్చేసింది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి దీనికి హైలైట్ మేడం, చూడీ హ్యాండ్స్.
సో దుపట్టా కూడా మంచి దుపట్టా వచ్చింది. స్లీవ్స్ లోపల ఉంటాయి.
అవును మేడం.
ఇలా మంచి పార్టీ వేర్ డ్రెస్ మనకి ఇప్పుడు పండగలకైనా వెడ్డింగ్ సీజన్కి అలా కావాలన్నా కూడా తీసుకోవచ్చండి.
జంప్ సూట్స్ కూడా ఉన్నాయి. జస్ట్ 799లో జంప్ సూట్స్ మేడం.
అసలు ఇది మళ్ళీ బ్రాండ్ అండి, జోలా అనోరా బ్రాండ్స్.
అసలు ఎంత క్లాత్ ఎంత బాగుంది చూడండి.
మీకు కస్వి కానీ ఇవంతా మంచి క్వాలిటీ ఉండే dresses అండి. ఫ్లేర్ ఎంత పెద్దగా వచ్చిందో. అండ్ ఇక్కడ వచ్చేసి ఇట్లా ష్రగ్ డిజైన్, మనకి దుపట్టా కూడా చాలా బాగుందండి. సో ఇవన్నీ కూడా ఆఫర్లలో పెట్టారు.
ప్యూర్ కాటన్ ఉంది మేడం మెటీరియల్ కూడా. ఇది చూడండి మేడం, ఇది కంప్లీట్ డిఫరెంట్గా ఉంది పీస్, కొంచెం వెస్టర్నిష్ లుక్ లాగా, మంచి కలర్ కూడా చాలా బాగున్నది పీసెస్ అయితే.
ఓకే, చాలా చాలా బాగుంది డ్రెస్ అయితే. ఇక్కడ చూడండి వర్క్ చూడొచ్చు మీరు. అండ్ దుపట్టా ఉంది అండ్ బాటమ్ కూడా ఉందండి.
ఇది కూడా సింపుల్గా లేదు, మళ్ళీ పర్ల్స్ అండ్ వర్క్తో వచ్చింది.
వర్క్ వచ్చింది, మెటీరియల్ క్వాలిటీ బాగుంటుందండి, మంచి pure రయాన్లో
Rayon madam, pure rayon. ఇలా కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్కి అలా చాలా బాగుంటుంది మేడం. ఆఫీస్ వాళ్ళకి కూడా western dress rough and tough using ఉంటాయి.
ప్యూర్ జార్జెట్ అండి. రఫ్ అండ్ టఫ్గా వాడచ్చు అసలు, ఇంకా చాలా చాలా బాగుంది.
మంచి స్ట్రెచబుల్ మెటీరియల్ ఉంటుంది.
కంప్లీట్లీ స్ట్రెచ్డ్ వన్ అండి, ఇట్లా చాలా స్ట్రెచ్డ్ వన్ ఇది. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. Modern Maharani అంటేనే అదిరిపోయే party wear dresses, office wear dresses ఉంటాయని మీ అందరికీ తెలుసు కదా. మోడర్న్ మహారాణి నుంచి మనకి ఇప్పుడు బంపర్ ఆఫర్స్ రన్ చేస్తున్నారండి. కొన్ని కొన్ని సింగిల్ కలర్స్, సింగిల్ సైజెస్ ఉండే dresses అన్నీ కూడా వీళ్ళ కస్టమర్స్ కోసం అని చెప్పేసి పడ్డ రేట్ కంటే తక్కువ ప్రైస్లో ఇచ్చేస్తున్నారు. ప్రజెంట్ అయితే నేను గోడౌన్ నుంచి స్టాక్ అనేది చూపిస్తున్నానండి. ఇందులో మనకి long frocks, crop tops, western dresses, 3 piece dresses, co-ord sets, kurthis, short kurthis ఇలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. మీ అందరికీ కన్వీనియంట్గా ఉండడం కోసం లైక్ అన్నీ కూడా మనకి ఇట్లా సెక్షన్ వైజ్ పెట్టేశారండి, సైజ్ వైజ్ పెట్టేశారు. ఇదంతా కూడా పార్టీ వేర్ సెక్షన్ అండి. వీటిల్లో మీకు 3000కి 2 dresses ఉన్నాయండి. ఇందులో కొంచెం మంచి మంచి ఇలాంటి లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి, లేదంటే ఇలాంటి dresses ఉన్నాయి. అన్నీ కూడా లేటెస్ట్ అరైవల్సే. కాకపోతే మనకి ఏంటంటే సింగిల్ సైజ్ అట్లా ఉండడం వలన ఇలా ఆఫర్లు పెట్టేశారండి. ఇవన్నీ కూడా కలెక్షన్స్ అనమాట. నేను వీడియోలో క్లియర్గా చూపించాను. ఇవంతా లాంగ్ ఫ్రాక్స్, క్రాప్ టాప్స్. ఇటువైపున మళ్ళీ మీరు ఒకసారి విజిట్ చేస్తే 3 పీస్ dresses అనేది అన్నీ లేటెస్ట్ కలెక్షన్సేనండి. వీటిల్లో సైజెస్ ఒక్కొక్కటి మిగిలిపోయిన ఉండడం వల్ల ఇట్లా ఆఫర్స్ పెట్టేశారనమాట. ఇది వచ్చేసి మనకి KPHB road number 1 metro car parking దగ్గర నుంచి జస్ట్ ఒక 3 మినిట్స్లో మీరు మోడర్న్ మహారాణి షాప్ని రీచ్ అయిపోవచ్చు. ఈ స్టాక్ అంతా గోడౌన్లో సెట్ చేశారండి. ఇట్లా సైజ్ వారీగా పెట్టేశారు. ఎవరైతే ఫస్ట్ విజిట్ అవుతారో వాళ్ళు మంచి కలెక్షన్స్ని పిక్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. ఆన్లైన్ ఉండదండి. అంటే 199 నుంచి కొన్ని కుర్తీ కలెక్షన్స్ స్టార్ట్ అవుతాయి. మీకు 3000లో 2 పార్టీ వేర్ dresses, 4000లో 2 పార్టీ వేర్ dresses అనేవి కానీ, 3 పీసెస్ కార్డ్ సెట్స్ అన్నీ చాలా బాగున్నాయండి. డెఫినెట్గా విజిట్ అయ్యి ఈ ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకోండి. 3 డేస్ అంటున్నారు, ట్యూస్డే, వెన్స్డే, థర్స్డే. సో వెంటనే కుదిరితే వెంటనే వచ్చేసి పిక్ చేసుకొని వెళ్ళండి. ఆన్లైన్ అయితే కుదరదట. అడ్రస్ అది నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. వెరైటీస్ చూద్దాం. మోడర్న్ మహారాణిలో ఇలాంటి ఆఫర్ అయితే ఫస్ట్ టైం అండి.
అవునండి.
సో ఏమేమి ఉన్నాయిరా ఆఫర్లు ఇప్పుడు?
మేడం, మనకేంటంటే సింగిల్ టాప్స్ దగ్గర నుంచి, ఓన్లీ kurthis దగ్గర నుంచి 199 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మనకి 2000 25 వరకు రేంజెస్ ఉన్నాయండి. అంటే మీరు అనుకోవచ్చు 199 అంటే ఫ్లాట్ అన్ని 199, అలా కాదు. ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి మనకు పార్టీ వేర్ 25, 3 రేంజెస్ వరకు కూడా మనకు పార్టీ వేర్ కలెక్షన్ వరకు కూడా అవైలబిలిటీ ఉంది అన్ని ఆఫర్లు.
మెయిన్లీ 3000కి 2 పార్టీ వేర్ dresses అండి. అసలు ఇంకా అవి అయితే not to be missed pieces చాలానే ఉన్నాయి కదా. కొన్ని కలెక్షన్స్ చూపిద్దామా మనము?
అవును మేడం, చూయిద్దాం మేడం.
ఓకే అండి. అంటే ఇక్కడ ఏంటంటే సెక్షన్ వైజ్ చేశారండి. లైక్ ఒక్కొక్క సైజు ఒక్కొక్క రూమ్లో అట్లా సెట్ చేసి పెట్టారు కాబట్టి మీరు విజిట్ అయినప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. పార్టీ వేర్ కలెక్షన్స్ అంతా కూడా ఇందులో యాడ్ చేస్తున్నారు. అంటే మీరు వచ్చేసరికి అన్నీ కూడా రెడీగానే ఉంటాయి.
అవును మేడం.
ఇవన్నీ 3000కి 2 నవేని.
మేడం, దీంట్లో టూ డిఫరెన్స్ ఉన్నాయి. ఏంటంటే 3000కి 2 పీసెస్ ఉన్నాయి, 4000కి 2 పీసెస్ కూడా ఉన్నాయి. ఇది ఇప్పుడు మనకి ఇది 4000కి 2 పీసెస్లో ఉంది. మనకి జస్ట్ 2Kలో వచ్చేస్తుంది ఇది.
ఓకే, హెవీగా జార్జెట్.
ఇలా విత్ దుపట్టా ఇలా వస్తుంది.
ఓకే
అండ్ ఇలా వచ్చేసి మనకి 1500లో వచ్చేస్తుంది. అంటే 3000కి 2 పీసెస్ అనమాట. మంచి క్రాప్ టాప్ లెహంగా టైప్
ఓకే, ఇది చూడండి, ఇది మళ్ళీ మనకి తక్కువ వర్క్ ఏం లేదండి. హెవీగా మంచి కర్దానా వర్క్ అది వచ్చింది. లాంగ్ స్లీవ్స్, ఒక డిజైనర్ లుక్ అయితే ఉంది.
అండ్ ఫ్లోరల్గా మనకు స్కర్ట్ వచ్చేసింది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి దీనికి హైలైట్ మేడం, చూడీ హ్యాండ్స్ వస్తుంది. కంప్లీట్ చూడీస్ లాగా ఇంత డిస్టెన్స్ వరకు వచ్చేలాగా ఉందన్నమాట. ఇది జస్ట్ మనకు 1500లో అవైలబుల్ ఉంది ఇప్పుడు.
ఓకే,
ఇట్లాంటి నంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి మేడం. పార్టీ వేర్స్లో అయితే 1500 రేంజ్లో, 2000 రేంజెస్లో. ఇంకా వాళ్ళ వాళ్ళ ఇది లాంగ్ ఫ్రాక్ మేడం.
సో ఇది ఏంటిది? ఇది ఇప్పుడు 1500లో వస్తుంది ఇది.
ఈ 3000కి 2 పీసెస్ మేడం. అంటే 1500లో వచ్చేస్తుంది ఇది విత్ దుపట్టా. హ్యాండ్స్ కూడా ఉంటాయండి, లోపల ఉంటాయి హ్యాండ్స్.
సో దుపట్టా కూడా మంచి దుపట్టా వచ్చింది, స్లీవ్స్ లోపల ఉంటాయి.
అవును మేడం.
ఇలా ఒక మంచి పార్టీ వేర్ డ్రెస్ మనకి ఇప్పుడు పండగలకైనా వెడ్డింగ్ సీజన్కి అలా కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. సో వీడియో కాల్ అది ఎట్లారా?
మేడం, వీడియో ఆన్లైన్ అయితే లేదు మేడం, స్టోర్ విజిట్ చేసిన వాళ్ళకు ఉంది. ఆ స్టోర్ విజిట్ కూడా మనం ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ ఉన్న స్టోర్కి దీనికి క్రౌడ్కి మనకి డిస్టర్బెన్స్ ఉండకుండా ఆఫర్ అంతా థర్డ్ ఫ్లోర్లో పెట్టామన్నమాట.
ఓకే,
ఆఫర్ అంతా థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. ఆఫర్ కావాలనుకున్న వాళ్ళు థర్డ్ ఫ్లోర్, రెగ్యులర్గా మీరు పండక్కి ఇంకా వేరే షాపింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కింద ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది.
కింద ఇది కూడా 1500 రూపీస్ రేంజ్లోనే వస్తుందండి. ఓకే, long frock, ఇది కూడా లాంగ్ ఫ్రాకే.
ఇలా different different long frocks ఉన్నాయి మేడం.
ఈ విధంగా మంచి వర్క్తో వచ్చింది. దీనికి దుపట్టా కూడా ఇట్లా హెవీగా వచ్చిందండి. ఓకే
అండ్ అన్ని లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి మేడం, క్రాప్ టాప్స్ ఉన్నాయి, ఇలా లాంగ్ ఫ్రాక్స్ అన్నిటికీ హ్యాండ్స్ అండ్ దుపట్టాస్ అవైలబుల్ ఉంటాయండి. దీనికి బాటమ్ కూడా వచ్చేసింది.
ఓకే,
అట్లా అన్నిటికీ అవైలబుల్ ఉంటాయి. ఇవి ఏంటంటే మనకి 3000కి 2 పీసెస్. Number of collection ఉన్నాయి.
ఇది చూడండి చాలా ట్రెండీగానే ఉంది. ప్యూర్ జార్జెట్తో వచ్చిందండి. ఇది కూడా అంతే, 3000లో 2 పీసెస్ వస్తాయండి. ఇది డ్రెస్సు, బాటమ్ వచ్చేసి మీకు ఇలా వచ్చింది.
షరారా వచ్చిందండి అండ్ దుపట్టా కూడా ఉంది దీనికి.
ఇది చూడండి మేడం, ఇది కంప్లీట్ డిఫరెంట్గా ఉంది పీస్, కొంచెం వెస్టర్నిష్ లుక్ లాగా.
ఓకే.
మంచి కలర్ కూడా, జస్ట్ మనకు 1500 రేంజ్లోనే ఉంది.
ఓకేనా.
ఇలాంటి నెంబర్ ఆఫ్ ఉన్నాయి మేడం. అంటే వాళ్ళు వచ్చి వాళ్ళ సైజ్ని బట్టి చాయిస్ చూసుకోవడం. ట్రయల్ అయితే ఇవ్వట్లేదండి, ఎందుకంటే ఇప్పుడు ఈ ఆఫర్ టైంలో ట్రయల్స్ ఇవ్వలేము.
ఇది చూడండి, 4000కి 2 పీసెస్ ఇలా రాసేసి ఉన్నాయి, మీకు ఇబ్బంది ఉండదు. అంటే ఇక్కడ ఒకలాగా అలా ఏమి ఉండదండి, ఇలా రాసేసారు. ఇది చూడండి, చాలా స్టైలిష్ ఉంది, మంచి జార్జెట్ మెటీరియల్తో. సో నచ్చితే ఇవి ఒకసారి విజిట్ అవ్వండి. ఇలా ఇక్కడ కూడా ఇంకా చాలా స్టాక్ ఉందండి. సైజుల వారీగా కూడా సెట్ చేస్తున్నారు. ఈ పార్టీ వేర్ అయితే ఏ సైజులు రా?
పార్టీ వేర్లో మనకి స్టార్ట్ ఎల్ నుంచి ఉన్నాయండి. కొన్ని కొన్ని పీసెస్ మీడియంలో కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
అన్ని కంప్లీట్ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ లాగా ఫ్రాక్స్, మంచి మంచి ఫ్రాక్స్ ఉన్నాయి మేడం. అసలు
సో అన్నీ కూడా మళ్ళీ బ్రాండెడ్ అండి, నాన్ బ్రాండెడ్ కాదు. చూడండి వర్క్ ఎంత బాగుందో.
డీసెంట్గా ఉంది మనకి.
ఇది అనోరా బ్రాండ్ అండి.
చాలా తక్కువ ప్రైస్లో వచ్చేస్తుంది మేడం. ఇలాంటి ఫ్రాక్స్ అయితే మనకైతే 1000లోనే వచ్చేస్తుంది.
ఓ సూపర్. సో ఇక్కడ ఇంకా ఇవన్నీ ఏంట్రా?
ఇవన్నీ కూడా మనకి కార్డ్ సెట్స్ ఉన్నాయండి. కార్డ్ సెట్స్ ఉన్నాయి. జస్ట్ మనకి ఇవి 1099లోనే కార్డ్ సెట్స్.
ఇది మనకి పడ్డ రేట్ అండి అసలు.
కార్డ్ సెట్ విత్ దుప్పట్టా కూడా వచ్చిందండి.
వా, అసలు చాలా చాలా బాగుంది డ్రెస్ అయితే.
చాలా బాగున్నది.
ఇక్కడ చూడండి, వర్క్ చూడొచ్చు మీరు.
కాలర్ దగ్గర ఒక
అండ్ దుప్పట్టా ఉంది అండ్ బాటమ్ కూడా ఉందండి. చాలా బాగుంది 3 పీస్ డ్రెస్ అయితే.
అండ్ 3 పీస్ సెట్స్ కూడా చాలా ఉన్నాయండి, మంచి రీజనబుల్. ఇదైతే మనకి 799, 899 రేంజ్లో 3 పీస్ సెట్ వచ్చేస్తుంది మేడం.
సో మళ్ళీ మీకు చీప్ క్వాలిటీ ఏం కాదు, మంచి క్వాలిటీ మెటీరియల్సేనండి. సో ఇలాంటివైతే మీరు ఆఫీస్ వేర్కి కూడా కొనిపెట్టుకోవచ్చు చక్కగా. ఆఫర్లలో పడ్డ రేట్ ఆఫర్లో వస్తున్నాయి కాబట్టి.
చాలా పీసెస్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా అవే అండి. ఇంకా చాలా స్టాక్ ఉంది, చూసుకోవచ్చు. జస్ట్ 799లో ఇది అవైలబుల్ ఉందండి. ఇలా ఫ్రాక్స్ ఉన్నాయి.
ఇది సో ఇలా మంచి క్వాలిటీ అయితే ఉన్నాయి dresses అన్నీ కూడా. అన్ని ట్రెండింగ్ డ్రెస్లేనండి, మరీ అవుట్డేటెడ్ స్టాక్ అయితే కాదు.
ఏం కాదండి,
ఇవన్నీ సింగిల్ పీసెస్, అలాగే మనకి single sizes, single colours.
Single ఉండిపోవడం వల్ల, కలర్ సింగిల్ ఉండడం వల్ల ఆ సెట్ లో అవి సేల్ పెట్టామన్నమాట, అంతే.
ఓకే.
అది కూడా అందరు అడుగుతున్నారు, డిస్కౌంట్స్ లేదా, డిస్కౌంట్స్ లేదా అని. అలాంటి వాళ్ళ కోసం కంప్లీట్ ఉన్న స్టాక్లో మనం డిస్కౌంట్ చేయొచ్చు. అది కూడా మంచి బెస్ట్ స్టాక్ అనేసి ఇవన్నీ కూడా మనకి చాలా తక్కువ రేంజెస్లో వచ్చేస్తున్నాయి మేడం.
సో ఇవైతే కనుక మీకు మీడియం సైజ్ నుంచి XXL size దాకా కూడా ఉన్నాయండి.
సైజ్ వరకు 3 పీస్ సెట్స్ అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే. సో ఇవన్నీ కూడా 3 పీస్ కలెక్షన్స్. సో ఇంకా కింద సర్దుతున్నారండి, అవన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ యాడ్ చేస్తారు. మీరు విజిట్ అయ్యి, అంటే ఈ ఆఫర్ ఎప్పటి వరకు ఉంటుంది ఇవన్నీ?
మేడం ఇది వచ్చేసి ఓన్లీ 3 డేస్ అనుకుంటున్నాము. ట్యూస్డే, వెనస్డే, థర్స్డే. థర్స్డేకి ఎండ్ అయిపోతుందండి. ఎందుకంటే మళ్ళీ ఫ్రైడే, సాటర్డే మనకి ఎట్లాగో పండగది, ఆ క్రౌడ్ ఉంటుంది, అది ఇది మెయింటైన్ చేయలేము. సో ఈ 3 డేస్ మాత్రం మీకు మంచి ఆపర్చునిటీ అండి. ఎందుకంటే అన్ని కూడా మీకు మంచి బెస్ట్ ప్రైస్ లో వస్తున్నాయి.
పడ్డ రేట్ అండి, క్వాలిటీ లేకుండా అయితే ఖచ్చితంగా లేవు. మీరు ఇక్కడ చూడొచ్చు, అసలు ఒక్కొక్క డ్రెస్ మంచి క్వాలిటీతో ఉండి వర్క్లు వచ్చినవి. ఇవి జస్ట్ 1199లో వస్తుంది. ఇది కూడా 3 పీస్ మళ్ళీ మస్లిన్ మెటీరియల్, దానికి వచ్చేసి దుపట్టా బాటమ్ కూడా మంచి క్వాలిటీతోనే ఉంటాయండి. ఇబ్బంది ఏముండదు, హ్యాపీగా వచ్చి విజిట్ చేసి తీసేసుకోండి. అన్నీ కూడా ఫ్రెష్ స్టాకేనండి. కొత్త స్టాక్ మీద ఆఫర్లు కాబట్టి యూటిలైజ్ చేసుకోవాలి.
ఇవన్నీ కూడా అంటే మనం సైజ్ వైజ్ డివైడ్ చేసాం మేడం. ఈ సెక్షన్ అంతా ఎల్ లాగా, దీంట్లో కార్డ్ సెట్స్ ఉన్నాయి, 3 పీస్ సెట్స్ ఉన్నాయి, జంప్ సూట్స్ కూడా ఉన్నాయి. ఇలా చూసుకుంటే జంప్ సూట్స్ కూడా ఉన్నాయి. జస్ట్ 799లో జంప్ సూట్స్ మేడం.
అసలు ఇది మళ్ళీ బ్రాండ్ అండి, జోలా అనోరా బ్రాండ్స్ మీకు కస్వి కానీ ఇవంతా మంచి క్వాలిటీ ఉండే dresses అండి.
అసలు ఎంత క్లాత్ ఎంత బాగుంది చూడండి.
డెఫినెట్గా సింగిల్ పీస్ సింగిల్ కలర్స్ ఉండడం వల్లనే మనకి ఆఫర్ అనేది పెడుతున్నాము.
colour single colours ఉండడం వల్ల ఏదో కార్డ్ సెట్స్లో మీకు ఒక్క పీస్ చూపించినట్టు కాదండి, నంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది కార్డ్ సెట్స్లో కూడా మా దగ్గర. ఇవన్నీ జస్ట్ మనకి 799 రేంజెస్లోనే ఉన్నాయి చూడండి.
ప్రతి దాని మీద 1000, ఇది 1099 రాసేసారు.
ఇవన్నీ కార్డ్ సెట్సే 1099
1099 ఎందుకు ఉంది అనేది కూడా ఒకసారి మనం ఓపెన్ చేసి చూద్దాము. ఈ విధంగా మనకి మొత్తం కూడా మగ్గం వర్క్ అయితే ఉందండి. ప్యూర్ మెటీరియల్స్ అనమాట. అంటే కాస్ట్లీ ఉన్నప్పుడు మనం కొనుక్కోలేదు, మిస్ అయినాము అనుకున్న వాళ్ళైతే ఇప్పుడు సైజులు దొరికితే హ్యాపీగా తీసేసుకోవచ్చు.
బెస్ట్. వీటిల్లో కానీ 3 పీసెస్లో కానీ ఏంటంటే మీకు ఆల్మోస్ట్ ప్రైజెస్ తగ్గాయండి, చాలా తగ్గింది. ఇలాంటి ఆపర్చునిటీ మీకు మంచిగా ఉంటుంది, టక్కా టక్కా తీసుకోవచ్చు అనమాట. ఒక ఎంత బాగుంది చూడండి madam piece, ఇది card set
yeah, card sets అయినా సింపుల్గా లేకుండా బాగా మగ్గం వర్క్స్ అవన్నీ ఇచ్చారు.
జస్ట్ 1200లో. ఎందుకంటే నార్మల్గా అయితే ఇది మనం 3000 25 అట్లా పెడతారు, అలాంటిది మనకు జస్ట్ 1200లో వచ్చేస్తుంది. ఇలాంటి కార్డ్ సెట్స్ 3 పీస్ సెట్స్ కూడా చాలా బాగున్నాయి అసలుకి,
సో చాలా స్టాక్ అయితే యాడ్ ఆన్ అవుతుంది. వీటిలో జార్జెట్స్ ఉన్నాయి, 3 పీస్లలో కూడా మంచి కలెక్షన్ అయితే ఉందండి.
చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి.
అంటే ఓల్డ్ స్టాక్ అయితే కాదండి, మీకు మొత్తం ఫ్రెష్ స్టాక్ పైనే మనకి ఆఫర్ అనమాట. ఇది ఇప్పుడు 1399లో ఇంత ప్రీమియం డ్రెస్ అండి. అండ్ దీని దుపట్టా కూడా చాలా బాగుంది ఈ విధంగా. ఓకే,
అండ్ ఓన్లీ ఇలా స్ట్రైట్ కట్స్లోనే కాకుండా మనకు నైరా కట్స్లో అంగ్రకా స్టైల్లో కూడా ఉన్నాయి, ఆలియా కట్స్లో కూడా ఉన్నాయి, స్ట్రైట్ కట్స్లో కూడా ఉన్నాయి. ఇది చూడండి నైరా కట్లో వచ్చేసింది మనకు, మంచి అంగ్రకా స్టైల్ వచ్చేసింది.
వర్క్ అది ఎంత నీట్గా ఉందో చూడొచ్చండి. డెఫినెట్గా విజిట్ అవ్వండి.
చాలా తక్కువ ఉంది
KPHB metro station దిగంగానే రోడ్ నెంబర్ 1లో నుంచి మీరు కొంచెం ముందుకు వస్తే రైట్ సైడ్ Babai Hotel ఉంటుంది. దానికి లెఫ్ట్ సైడ్ ఆపోజిట్లోనే Swiss castle bakery ఉంటుందండి. ఆ బేకరీ పక్క లైన్లోనే లోపలికి ఉంటుంది మోడర్న్ మహారాణి. అండ్ ఇవంతా కూడా ఈ స్టాకేనండి.
స్టాక్.
ఇప్పుడే వీళ్ళు సైజ్ వైజ్ దీన్ని డివైడ్ చేస్తున్నారు, స్ప్లిట్ చేస్తున్నారు. ఒక్కొక్కసారి నేను ఇక్కడ అసలు ఎలాంటి కలెక్షన్స్ ఉందో చూపిస్తానండి. జస్ట్ అయితే ఒక లుక్ వేయండి. అన్ని కలర్స్ ఉన్నాయండి, అన్ని లేటెస్ట్ డిజైన్సే. సో నచ్చితే మీరు విజిట్ అయిపోండి. ఆఫీస్ వేర్ ఉన్నాయి, పార్టీ వేర్ ఉన్నాయి, 3 పీసెస్ ఉన్నాయి, కార్డ్ సెట్స్ ఉన్నాయి. ఇందులో ఇలాంటి 3 పీసెస్ కలెక్షన్స్ ఇందులో ఉన్నాయండి. స్టాక్ అయితే చాలా హ్యూజ్గానే ఉంది.
సో ఇటువైపున ఈ సెక్షన్లో ఏమేమి పెట్టారు వేణి?
మేడం, ఇదంతా ఎక్సెల్ సైజ్ మేడం. ఇట్లా సింగిల్ టాప్స్ కూడా ఉన్నాయి, ఫ్రాక్స్ కూడా ఉన్నాయి మనకి.
సో సింగిల్ టాప్స్లో అయితే పక్కాగా మంచి బ్రాండెడ్ వెరైటీ వస్తుందండి.
ఏముంది మేడం, ఓన్లీ సింగిల్ టాప్ ఇది 199లో.
ఓకే.
ఇట్లా కుర్తీ.
ఓ సూపర్.
ఇది కూడా సింపుల్గా లేదు, మళ్ళీ పర్ల్స్ అండ్ వర్క్తో వచ్చింది.
వర్క్ వచ్చింది, మెటీరియల్ క్వాలిటీ బాగుంటుందండి, మంచి pure రయాన్లో.
Rayon madam, pure rayon, 14 kgs rayon ఉంటుంది.
ఓకే.
వెస్ట్రన్ dresses కూడా ఉన్నాయి మేడం. ఇలా కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్కి అలా చాలా బాగుంటుంది మేడం. ఆఫీస్ వాళ్ళకి కూడా western dress rough and tough using ఉంటాయి. ఇది జస్ట్ 599లో ఉందండి ఇట్లా వెస్ట్రన్ dresses.
యా, సో ఇది చూడొచ్చండి ఎంత క్వాలిటీ ఉందో మెటీరియల్ అయితే. షార్ట్ టాప్ అంటే వీటిలో మనకి kurthis, shorts tops, party wear, crop tops, long frocks, 3 piece dresses ఇలా అన్నీ ఉన్నాయి.
Tops, ఇలా 2 పీస్ డ్రెస్ మేడం ఇది.
ఓకే.
జస్ట్ మనకి 899లో వచ్చేస్తుంది. మెటీరియల్ చూడండి మేడం ఎంత బాగుందో,
యా, ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
ఇందులో మనకి ఇట్లా క్రష్డ్ మెటీరియల్ కూడా ఉంది.
ఫ్రాక్ మేడం అది. ఈ ఫ్రాక్స్ కూడా చాలా బాగా మూవ్ అయ్యాయండి మా దగ్గర. కొన్ని పీసెస్ మిగులుతుంది, దీంట్లో పెట్టేశాము.
ఇదైతే జస్ట్ 499లో క్రష్డ్ మెటీరియల్, ప్యూర్ జార్జెట్ అండి. రఫ్ అండ్ టఫ్గా వాడచ్చు అసలు, ఇంకా చాలా చాలా బాగుంది.
మంచి స్ట్రెచబుల్ మెటీరియల్ ఉంటుంది.
కంప్లీట్లీ స్ట్రెచ్డ్ వన్ అండి, ఇట్లా చాలా స్ట్రెచ్డ్ వన్ ఇది.
జస్ట్ 499లో అవైలబుల్ ఉందండి.
వావ్, ఇదైతే మాత్రం బంపర్ ఆఫరేనండి. నచ్చితే వెంటనే విజిట్ అయిపోండి, ఎందుకంటే ఫస్ట్ వచ్చిన వాళ్ళకి మంచి స్టాక్ అనేది దొరుకుతుంది కాబట్టి ఆబ్వియస్లీ.
చాలా పీసెస్ ఉన్నాయి మేడం, టాప్స్ కానీ ఫ్రాక్స్ కానీ వెస్ట్రన్ డ్రెస్సెస్లో కానీ వెస్ట్రన్వి కూడా చాలా ఉన్నాయి మేడం. అంటే ఇప్పుడు ఇంటర్ డిగ్రీ స్టూడెంట్స్ కూడా మనకు జీన్సెస్ పైన వేసుకోవడానికి, లేదంటే ఓన్లీ ఫ్రాక్స్లా క్యారీ చేయడానికి చాలా బాగుంటాయి అసలు. జస్ట్ 599, 499 రేంజెస్లో అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, ఇది వచ్చేసి మీకు లాంగ్ ఫ్రాక్ లాగా ఉంది కదా, దీనికి దుపట్టా కూడా వచ్చిందండి. ఇట్లా గేరా గౌన్ ఇది చూడండి, ఫ్లేర్ ఎంత పెద్దగా వచ్చిందో. అండ్ ఇక్కడ వచ్చేసి ఇట్లా ష్రగ్ డిజైన్, మనకి దుపట్టా కూడా చాలా బాగుందండి. సో ఇవన్నీ కూడా ఆఫర్లలో పెట్టారు.
ప్యూర్ కాటన్ ఉంది మేడం, మెటీరియల్ కూడా
ఇదే సైజ్ ఎక్సెల్ సైజులో ఉంది, సింగిల్ సైజ్ ఉంది కాబట్టి ఇట్లా ఆఫర్లో పెట్టేశారండి.
ఎక్సెల్ సైజ్లో
చాలా బెస్ట్ ప్రైజెస్లో ఉన్నాయి ఇవన్నీ కూడా. సో ఇక్కడ ఇంకా కింద నుంచి ఇంకా సెలెక్ట్ చేస్తున్నారండి, అవన్నీ కూడా ఇక్కడ యాడ్ అవుతాయి. కొన్ని కొన్ని కుర్తీ కలెక్షన్స్, ఇలా పార్టీ వేర్ dresses ఇవన్నీ కూడా మనకి మంచి ఆఫర్లలో ఉన్నాయండి.
ఎక్కువ ఉంటుంది.
డెఫినెట్గా నియర్ బై ఉండే వాళ్ళు వెంటనే విజిట్ అయిపోయేసి ఆఫర్ని యూటిలైజ్ చేసుకోండి. ఈ ఆఫర్ ఉండే dresses అన్నీ కూడా పైన థర్డ్ ఫ్లోర్ గోడౌన్లో పెట్టారండి. కింద షాప్లో యాజ్ యూజువల్ ఇప్పుడు న్యూ లాంచెస్ అన్నీ అక్కడ ఉంటాయి. ఇవన్నీ కూడా ఒక 3-4 మంత్స్ బ్యాక్వి సింగిల్ పీసెస్ ఉన్న dresses కాబట్టి ఇవి ఇక్కడ సెట్ చేశారు. విజిట్ అయ్యి తీసుకోండి. ఇంకేమైనా ఫైనల్గా చెప్తావా వేణి?
మేడం, ఏంటంటే మీరు మేము చెప్పామని 199, 499 అన్నీ అదే ప్రైజెస్ ఉంటాయి అనుకుని వచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు మేడం. అన్నీ అది కాదంటే ఆ రేట్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు పార్టీ వేర్స్ వరకు ఉన్నాయి. మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. కన్ఫ్యూజ్ అయ్యి మేము అంత లాంగ్ నుంచి వచ్చాము, ఇంత లాంగ్ నుంచి, అది కాదండి. మేము ఆ రేంజ్ నుంచి స్టార్ట్ చేసి పార్టీ వేర్ వరకు కంప్లీట్ పార్టీ వేర్ కూడా 4000, 5000 ఉన్నాయి కూడా 2000, 1500కి వచ్చేస్తున్నాయండి. అఫోర్డ్ చేయలేని వాళ్ళు కూడా అఫోర్డ్ చేయొచ్చు, పండక్కి అందరూ బాగుంటుంది అనేసి మీరు అందరూ రిక్వెస్ట్ చేశారు కదా, డిస్కౌంట్స్ ఏముండదా ఏముండదా అని.
అవును,
మీ అందరి కోసం పండగకి మా తరఫు నుంచి ఏదో ఒక చిన్న కాంప్లిమెంటరీ లాగా మేము చేస్తున్నాము.
<laughs>
మీ అందరూ కూడా బెస్ట్ ఆప్షన్ ఉంది కాబట్టి మీరు విజిట్ చేసి అఫోర్డబుల్ ప్రైజెస్లో మంచి షాప్ చేయాలని అనుకుంటున్నాం.
Thank you అండి.